హాయ్ అండి, అందరికీ నమస్కారము. మన రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వము ఒక నిర్ణయం అనేది తీసుకోవడం అంటూ జరిగిందండి. ప్రతి ఒక్క రాష్ట్రానికి ఒక కీలకమైన ఆదేశాలు అయితే జారీ చేయడం అంటూ జరిగింది. అది ఎందుకు మరి జారీ చేశారనేది కూడా పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. ప్రతి ఒక్క రాష్ట్రానికి, మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రానికి అయితే వెంటనే ఒక కీలకమైన సందేశాన్ని అయితే పంపించింది. అది ఏంటిదంటే, జూన్ నెలకు సంబంధించి, జూలై నెలకు సంబంధించి, అలాగే ఆగస్టు నెలకు సంబంధించి మూడు నెలలకు సంబంధించిన ration బియ్యాన్ని ప్రజలకు వెంటనే అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నది. రాష్ట్ర ప్రభుత్వాలందరికీ, అన్ని రాష్ట్రాలకు వెంటనే ఆదేశాలు అయితే కీలకంగానైతే పంపించడం అంటూ జరిగింది. దీని వెనక ఉన్న మతలబు ఏంటనేది వివరించుకుందాము. అయితే మన ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రానికి కూడా ఆదేశాలు అనేది అందించడం అంటూ జరిగింది. పలు రాష్ట్రాలు ఈ మే నెలాఖరు లోపే మూడు నెలలకు సంబంధించిన ration బియ్యాన్ని అందించడానికి చకచక అయితే నిర్ణయాలు అయితే తీసుకోవడం అంటూ జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో జూన్ నెల నుంచి పదవ తారీఖు లోపు ఈ మూడు నెలలకు సంబంధించిన ration బియ్యాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ పంపిణీ చేయనున్నది. ఒకేసారి మూడు నెలలకు సంబంధించిన బియ్యం ఎందుకు ఇస్తున్నారనే దాని వెనకాల ఏం మతలబు ఉన్నదనేది మనము ఆలోచించుకోవడానికి కూడా పలు రకాలుగా ఆలోచనలు అయితే ఉన్నాయి. అయితే ప్రస్తుతము కరోనా టైంలోనైతే ఈ విధంగానైతే చేయడం అంటూ జరిగింది. మన భారతదేశం అయితే కరోనా టైంలో ఈ ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాల ఉండడానికి వెంటనే అధికంగా పెద్ద మొత్తంలో బియ్యాన్ని అయితే రాష్ట్రాలకు సరఫరా అనేది చేయడం అంటూ జరిగింది. కానీ ఇప్పుడు ఎకెకిన్నే వెంటనే ఒక నిర్ణయం అనేది తీసుకోవడానికి కారణం ఏందో అర్థం కావట్లేదు. ఎఫ్సిఐ గోదాములలో ఉన్న సరుకులన్నీ వెత్తేయండి, వెంటనే వెత్తేసి జూను, జూలై, ఆగస్టు సంబంధించిన మూడు నెలల ration బియ్యాన్ని అయితే ప్రజలకు వెంటనే అందించండి అని ఒక కీలకమైన అప్డేట్ అనేది అందించడము, దీని వెనుక ఉన్న కారణాలు ఏంటి అనేది కూడా అర్థం కావట్లేదు. మన రాష్ట్ర ప్రభుత్వాలకు వెంటనే ఆదేశాలు అయితే జారీ చేయడం అంటూ జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో జూన్లో ఈ మూడు నెలలకు సంబంధించిన ration బియ్యాన్ని అయితే అందించనున్నారు. అయితే మనము అనుకోవచ్చు, ఈ కేంద్ర ప్రభుత్వం ఇంత కీలకంగా ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నది అని ఆలోచిస్తే, మరి పాకిస్తాన్కు ఇండియాకు యుద్ధం అనేది జరుగుతుంది, అలాగే యుద్ధం కూడా ముగిసిపోయింది కదా, మరి ఎందుకు ఇలా చేస్తుంది? లేకుంటే ఏమైనా రాబో కాలంలో ఏమైనా విపత్తులు సంభవించే అవకాశం ఉన్నదా, ఏమన్నా వరదలు ఇట్లా ఏమైనా ఉన్నదా అనేది కూడా కేంద్రం ఏం చెప్తుందంటే, రా మన ఏదైనా విపత్తు సంభవించవచ్చు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్తుంది. ప్రకృతికి సంబంధించిన విపత్తా లేకుంటే యుద్ధానికి సంబంధించి ఏమైనా జరిగే అవకాశం ఉన్నదా అనేది కూడా ఏమీ తెలియరావట్లేదు. ప్రస్తుతానికైతే కేంద్రం అయితే కీలకమైన నిర్ణయం తీసుకున్నది. మూడు నెలలకు సంబంధించిన ration బియ్యాన్ని అయితే రాష్ట్ర ప్రజలకు వెంటనే అందచేయాలని అయితే ఆర్డర్ అయితే పాస్ చేయడం అంటూ జరిగింది. దీని వెనకాల మరి ఏమున్నది, ఏ నిర్ణయం తీసుకుంటుంది కేంద్రం అనేది మనకైతే ఇప్పటి వరకు తెలియడా రావట్లేదు. రాబో కాలంలో ఏదైనా జరగవచ్చు, ఇంకేదైనా యుద్ధం మీద కూడా జరిగే అవకాశం కూడా లేకపోలేదు. మొత్తానికైతే ఇదండి లేటెస్ట్ న్యూస్ అనేది. దీని వెనుక కారణం ఏదైనా ఉండవచ్చును, కానీ కేంద్ర ప్రభుత్వం అయితే ఒక తగిన విధంగా నిర్ణయం తీసుకొని ఎవరైనా కానీ ఇబ్బందికి గురి కాకూడదు, ఒకవేళ ఏమైనా జరగవచ్చును అనే నిర్ణయం ముందుగానే తీసుకొని అయితే ఇట్లాంటి ఇలాంటి కీలకమైన నిర్ణయం అనేది తీసుకోవడం అంటూ జరిగిందండి. ఓకే, ముందు చూపు మన భారతదేశంలో ఖచ్చితంగా ఉన్నది కాబట్టే ఈ నిర్ణయం అనేది తీసుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది. కానీ దీని వెనుక ఏ కారణం ఉన్నా మన Narendra Modi గారు మాత్రం ఖచ్చితంగా దూరదృష్టితో ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకుంటాడు. ఇది మంచి పద్ధతి అనే మనం అనుకోవచ్చు. రాబో కాలంలో ఏదైనా జరగవచ్చును, ఏదో ఉన్నది సందిగ్ధమైన వాతావరణం కూడా ఏర్పడవచ్చును అనేది అట్టి మన ఊహకందని విషయమే అది. అదే నిజం అయితే కాదు. ఓకే, thank you అండి.